వెలమ కమ్యూనిటీకి సంబంధించినటువంటి సోదర సోదరీమణులకి
ఒక్కరు మాట్లాడారు నమస్తే
ఈ మధ్య వచ్చినటువంటి ప్రమోషన్ పొందిన రఘునందన్ రావు గారికి, మరి మా కాకా ప్రతాప్ రావు గారు వారు చెప్పారు, చిన్న ప్రోగ్రాం ఉంది, ఏదో గెట్ టుగెదర్ ఉంది అని చెప్పారన్న విషయం ఏం చెప్పలేదు, వచ్చినా కానీ తెలియదు.
మేడం మాధవ్. ఓకే ఓకే,
మరి మనోహర్రావు గారు అంటే మాకు సోదర సమానులు. ఇద్దరం కూడా, మేము ముగ్గురం కూడా ఆర్గనైజేషన్లో డిస్టిక్ ఆఫీస్ బేరర్గా పనిచేసిన కాలం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్గా జిల్లా అధ్యక్షునిగా, వీరు యూటీఎఫ్గా, వారు ఆపస్, అన్ని ప్రధాన సంఘాల్లో పనిచేసినటువంటి వ్యక్తులుగా అప్పుడు కలిసి పనిచేసేది. సరే, ఏదేమైనా ఇక్కడ నాకు చాలామంది పరిచయస్తులే ఉన్నారు. ఒకరిద్దరు కొత్త వాళ్ళు, అంటే ముఖాలు చూసినప్పటికీ వ్యక్తిగతంగా పరిచయాలు లేవు కనుక ఒక్కొక్కరు వారు వారు పరిచయం చేసుకుంటే బాగుంటే సోదరిమణులు కూడా అందరూ తెలియదు కనుక చేసుకుంటే బాగుంటుంది.
ఇంట్రడ్యూస్ చేసుకొని మాట్లాడాను. అది అట్లయితే ఇక అందరూ మాట్లాడాలి ఇక.
ఏదేమైనా ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసినందుకు మరి మీకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ అవకాశం.
మన కార్యక్రమం వేరే ఉన్నది. శ్రీమతి పదోన్నతి పొందినటువంటి గ్రేడ్ 2 హెచ్ఎంలను సన్మానం చేసుకుందాం. అందులో భాగంగా శ్రీ కె కిషన్ రావు గారు వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారు ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో టీపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులుగా సుదీర్ఘంగా కొనసాగడం జరిగింది. అనేక ఉద్యమాల్లో కూడా వారు పాల్గొన్నటువంటి వారు. మరి వారిని ఈరోజు మనం గౌరవించుకోవడం అనేది చాలా ఆనందంగా భావిస్తూ వారికి సన్మానం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానులకై రుతము వైపు కదిలిన ఋషివో, విజ్ఞాన పంటను పండించుటకై.